ఇది ఇంత చెవులు ఇంత పొడవు ఉన్నాయి కదా, అసలు ఇదేం బ్రీడ్ అంటారు?
జమునా ప్యారీ.
దీని ముక్కు చూడడానికి కొంచెం బీటల్ మేక ఉంటది కదా, అలా ఉంది. ఇది ఎందుకని?
మేడం, బీటల్ మేకకి గుత్తు పంచి మాత్రం ఉంటుంది, షౌలు ఉండాలి. ఈ జమునా ప్యారీకి రెండు గుణాలు మిక్స్ ఉంది.
ఆ. సార్ మరి మీరు ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేశారు? అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఫామ్ని?
మేడం త్రీ ఇయర్స్ అయింది.
ఆహా.
గొర్రెలు మేకలు కొండను.
ఆ.
గొర్రెలు వచ్చేసి సంతలో పట్టాలు మాత్రం తెచ్చి వాటిని సాకి మూడు నాలుగు నెలలకి అమ్మేస్తా ఉంటాను.
ఉమ్. ఆ.
మేకలు రెండు ఇంకా స్టార్ట్ చేసుకుంటున్నాను. అవి బ్రీడింగ్ వేస్తే వేస్తే నాకు ఇరవై నాలుగు అయినవి. ఆల్రెడీ ఒక లెవెన్ బేబీ వరకు నేను అమ్మినాను.
ఆ.
ఫీమేల్ నేనే పెట్టుకుంటాను, మేల్ బేబీస్ మాత్రం ఇస్తాను.
ఆ.
ఫీమేల్ నేను పెట్టుకొని బ్రీడింగ్ చేస్తాను.
పెద్ద షెడ్ ఉంది కదా, ఇంకా అటు ఖాళీ ఉంది మరి.
అవి గొర్రెలు రీసెంట్గా సేల్ చేసినాను.
ఆ.
మళ్ళీ నెక్స్ట్ వీక్ సంతకు పోయి తీసుకురావాలా. ఆ గొర్రెలు దగ్గర దగ్గర దాదాపు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ కెపాసిటీ ఉంది.
మ్హూ.
నేను ప్రతి బ్యాచ్ను టూ హండ్రెడ్ పిల్లలు మెయింటైన్ చేస్తాను.
ఇప్పుడు మీరు బ్యాచ్ ఒక బ్యాచ్ అమ్మంటున్నారు కదా గొర్రెలు, ఆ, తీసుకొచ్చినప్పటికీ మీరు అమ్మినప్పటికీ మినిమం ఎంత ఇన్కమ్ ఉండి ఉంటుంది?
మేడం, ఒక పిల్ల మీద ఒక రెండు వేల ఇంకా మూడు వేల వరకు ప్రాఫిట్ ఉంది.
ఉమ్.